మన దేశంలో జైలే రాజకీయాలకి మొదటి అర్హతగా ఉంటుంది. జైలుకి వెళ్ళిన వాడు రాజకీయాల్లో రాణిస్తాడు అనేది కూడా ఒక నానుడు ఉంది. రౌడీయిజం, జైలుకి వెళ్ళడం ఇవన్నీ కూడా రాజకీయాల్లో అర్హతగా ప్రకటిస్తున్నారు. అందుకే సరైనటువంటి యువత, మంచి యువత ఎవరూ కూడా రాజకీయాల్లోకి రావడానికి భయపడ్డం కాదు, అసహించుకుంటున్నారు. రాజకీయం అనేది ఒక చదువుకున్నోడికి సంబంధించింది కాదు అనే ఒక ఇది కూడా ఉంది. ఇప్పుడిప్పుడే కొంతమందిలో మారుతున్న రాజకీయంలోకి దిగిన తర్వాత ఆ రౌడీయిజం ఏంటనేది వాళ్ళకి తెలుస్తుంది. దానివల్ల కూడా వాళ్ళు అసహించుకుంటున్నారు. అదే మన దేశంలో తరతరాలుగా జరుగుతున్నటువంటి మాట. అయితే ఇప్పుడు ఢిల్లీ అల్లర్లో నిందితుడైనటువంటి తాహిర్ హుస్సేన్ ప్రస్తుతానికి జైల్లో ఉన్నాడు. తనకి రేపు ఢిల్లీలో జరగబోయే సార్వత్రిక ఎన్నికల కోసం ప్రచారం చేసుకోవడానికి తన తనకి అనుమతి కావాలని, అలాగే బెయిల్ మంజూరు చేయాలని పిటిషన్ దాఖలు చేశాడు. దాన్ని సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు విచారణ చేపట్టి జైల్లో ఉండి గెలవడం చాలా సులభం, ఇలాంటి వారందరికీ కూడా ఎన్నికల్లో పోటీ చేసే హక్కుని, ఎన్నికల్లో పోటీ చేసే విధానాన్ని రద్దు చేయాలి. దాని గురించి కూడా ఇక ఆలోచించండి. దానిపైన రాజ్యాంగం గురించి ఏం చేయాలో ఆలోచిద్దాం. రాజ్యాంగంలో చేర్పులు మార్పులు తేవాలి. లేకపోతే జైల్లో కూర్చున్న ప్రతి ఒక్కడు రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నాడు. ఇది ఎంత దారుణం అని సర్వోన్నత న్యాయస్థానం అయితే ఆ తాహిర్ హుస్సేన్కి అయితే చురకలు పెట్టింది. ఈరోజు పూర్తిగా విచారణ చేపట్టి ఇంకా పూర్తి విషయాలు అయితే చెబుతామని చెప్పింది. ఇదే గనక జరిగితే జనాలు ఒక విధంగా సంతోషిస్తారు. జైలుకి వెళ్ళిన వాడు మరి ఎన్నికల్లో పోటీ చేయకూడదు అంటే జైలుకి వెళ్ళిన తర్వాత ఇక వచ్చిన తర్వాత కూడా వాళ్ళు పోటీకి అనర్హులా, లేకపోతే ప్రస్తుతానికి జైల్లో ఉంటున్న వారు మాత్రమే ఈ పోటీకి అనర్హులు అనేది ఇంక సుప్రీంకోర్టు తేల్చలేదు. అది గనక తేల్చి ఒక చట్ట సవరణ తీసుకొస్తే చాలా మంచిది.